పార్వతపురం జిల్లా కేంద్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో స్థానిక స్థానికే విజయచంద్ర పాల్గొన్నారు పెంచుల పంపిణీ ముందుగానే వికలాంగులు వితంతువులు వృద్ధులకు పండుగ వచ్చిందని ఎమ్మెల్యే అన్నారు పేదల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్వేయమని అందుకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తుందని తెలిపారు ఒకవైపు అభివృద్ధి మరోవైపు సంక్షేమం రెండు కళ్లుగా పాలన సాగుతుందని ఎమ్మెల్యే విజయ్ చంద్ర తెలిపారు చరిత్రలో నిలిచిపోయే రోజు ఒక హిస్టారికల్ డే ఎందుకంటే ఇంతకు ముందు ఏ ప్రభుత్వం కూడా చేయలేని సాహసం నెల రాకముందే నెలకు ముందుగానే ప్రతి అబ్బాతాతకి పెన్షన్ ఇవ్వాలని చంద్రబాబు గారు అనుకోవడం అనుకున్న వెంటనే మొత్తం ఎంప్లాయీస్ అందరూ కూడా మేము ఇస్తామని ముందుకు రావడం ఆదివారం రోజు పోతే ఒక్కో తారీఖు మిస్ అవుతుంది ఒక్కో తారీఖు లేకపోతే మాకున్న ఖర్చులు ఏమవుతాయి అని ఆలోచించి ఒక తండ్రిలాగా ఆలోచించి రాష్ట్రంలో ఉండే ప్రతి వాళ్ళు కూడా సొంత బిడ్డల్లాగా ఆలోచించి ఈరోజు ఇవ్వాలని ఆదేశం ఇవ్వడం ఆదేశాన్ని అమలు పరచడం కూడా జరిగింది ఇంతకుముందు ఏ ప్రభుత్వం చేయలేని సాహసం నెలకు ముందుగా ఇవ్వడం అందుకే ఇది హిస్టారికల్ డే ఈరోజు చంద్రమౌళి గారు మీకు మీకు ఇచ్చిన పెన్షన్ ఒకటో తారీఖు ఇస్తామన్న రోజు కన్నా ముందే మీ చేతికి నేను పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారు ప్రకారం